నేను మల్కాపూర్లో ఏమేమి తీసుకున్నాను అనేది క్విక్గా చూపించేస్తాను, చూసేయండి. టూ హ్యాండ్ బ్యాగ్స్ తీసుకున్నాను. ఒకటేమో మా హస్బెండ్ ల్యాప్టాప్ బ్యాగ్, ఇంకొకటి హ్యాండ్ బ్యాగ్. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఒక్కొక్కటి. వాళ్ళు చెప్పడం అయితే త్రీ థౌజండ్ అబోవ్ చెప్పారు. మేమైతే ఫిఫ్ టూ కలిపి త్రీ థౌజండ్కి తీసుకున్నాము. క్వాలిటీ అయితే బాగున్నాయి. అండ్ నెక్స్ట్ నేనైతే నైట్ వేర్ తీసుకున్నాను. అండ్ ఇది ఒక సూట్ తీసుకున్నాను. కాలర్ వచ్చి ఫ్లోరల్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. చూడడానికైతే పిచ్చి డ్రెస్ లాగా ఉంది, కానీ వేసుకుంటే చాలా లుక్ ఉంది. ఇది ఒక ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ ఇప్పుడు వేసుకున్న నైట్ వేర్ ఉంది కదా, ఆ నైట్ వేర్ కింద అయితే పలాజా ప్యాంట్ లాగా వచ్చింది. పైన అయితే కాలర్ వచ్చి కొంచెం త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి బాగుంది వేసుకుంటే. మా హస్బెండ్ ఏమో ఈ కుర్తీ తీసుకున్నారు. సేమ్ మా బాబు కూడా సేమ్, ఇద్దరు కాంబో లాగా తీసుకున్నారు. హస్ ఇదొక కుర్తీ, ఇదొకటి నేను కాటన్ వేర్లో ఇదొకటి తీసుకున్నాను. టాపు, బోటము ప్లస్ చున్నీ. చున్నీ నాకు ఇష్టం, ఇలాంటి చున్నీస్ అంటే నాకు బాగా ఇష్టం, అందుకని ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ ఇలాంటివి త్రీ తీసుకున్నాను. సమ్మర్ కదా, మంచిగా ఫ్రీగా ఉంటాయని చెప్పి అలాంటివి త్రీ తీసుకున్నాను. ఇదిగోండి, ఇది మా బాబుకి అండ్ మా హస్బెండ్కి. ఫుడ్ అయితే బాగుంది. వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఫుడ్ అయితే ట్రై చేసి రండి. అంతే ఈ వీడియో. Bye bye.